సిక్ అయిపోతున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ని రివైవ్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం 11,400 కోట్ల రూపాయల రివైవల్ ప్యాకేజీని ప్రకటించింది. అయితే ఇదంతా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఘనతే అని చెప్పి ఇప్పుడు వాళ్ళు ఢంకా బజాయిస్తున్నారు. ఎలా అంటున్నారు ఈ మాట? నిన్న కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి పెట్టిన ప్రెస్ మీట్లో ఆయన ఒక మాట చెప్పాడు. ఏ విధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గతంలో లాభాలను ఆర్జిస్తూ ఉండేది, ఆ తర్వాత 2015 నుంచి నష్టాల్లోకి వచ్చింది. 2021లో కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఏ విధంగా నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఒక తీర్మానం చేసింది. ఇలా చెప్పుకుంటూ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల భావోద్వేగాలను అర్థం చేసుకొని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ ప్లాంట్ని మళ్ళీ రివైవ్ చేయాలని ఇందుకోసం ఒక స్పెషల్ ప్యాకేజీని ప్రకటించింది అని చెప్పాడు.
But ultimately, in 2021 January, I think, our Deepam, they have decided to disinvestment for 100%, to go for the selling of the unit, to privatize the unit 100%. But during that time, Andhra government, they have passed a resolution in the Andhra Assembly opposing this disinvestment decision.
2021లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీలో విశాఖపట్నం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తీర్మానం చేసింది. ఆ తీర్మానం వల్లే ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరణ ఆపేసింది. కాబట్టి విశాఖపట్నం ప్రైవేటీకరణ నిలిపివేసిన ఘనత జగన్మోహన్ రెడ్డితే అని చెప్పి సోషల్ మీడియాలో రాసుకుంటున్నారు. దీని మీద సాక్షిలో పెద్ద కథనం రాసుకున్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వం వల్లే ప్రైవేటీకరణ ఆగింది అనేది హెడ్లైన్. కేంద్ర మంత్రి వ్యాఖ్యలతో అసలు నిజం బయటపడిందట. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ జగన్ సర్కారు వ్యతిరేకించింది, అందుకే 100% పెట్టుబడుల ఉపసంహరణ, ప్రైవేటీకరణ జరగలేదు అని చెప్పి రాశారు. ఇక సోషల్ మీడియాలో కూడా జగనన్న కనెక్ట్స్ లాంటి అనేక హ్యాండిల్స్ ఉన్నాయి కదా, వైఎస్ఆర్సీపీ హ్యాండిల్స్, వాళ్ళంతా ఇదంతా జగన్ ఖ్యాతే అని చెప్పి రాసుకున్నారు. కుమారస్వామి మాట్లాడిన మాటల్ని స్లైట్గా వక్రీకరించారు. ఎట్లా? ఆయన అన్నదేంటి, 2021లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఒక తీర్మానం చేసింది అన్నాడు. ఆయన ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అని ఎటువంటి పదాలు వాడలా. కానీ వీళ్ళు మాత్రం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేద్దామని నిర్ణయించాం, కానీ వైఎస్ జగన్ గారి గవర్నమెంట్లో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏపీ అసెంబ్లీలో తీర్మానం చేయటం వల్ల మేము ఆ నిర్ణయం రద్దు చేసుకున్నాం అని చెప్పినట్టుగా కొంచెం ఎడిటింగ్ చేసి రాసుకున్నారు. అప్పుడెప్పుడో జగన్మోహన్ రెడ్డి 2021లో అసెంబ్లీలో ఒక తీర్మానం చేస్తే 2025 జనవరిలో కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండగా, ఎన్డీఏ ప్రభుత్వం ఉండగా ప్యాకేజీని ప్రకటించింది, ప్రైవేటీకరణ ఆపింది అన్నమాట. మరి ఆయన అంత తీవ్రంగా వ్యతిరేకిస్తే, అంత గట్టిగా ఒత్తిడి తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం మీద 2021లోనే ఈ ప్యాకేజీని ఎందుకు ప్రకటించలేదు? అప్పుడే ప్రైవేటీకరణ చేయబోం అని చెప్పి ఎందుకు ప్రకటించలేదు? ఇప్పుడు దాకా ఎందుకు ఆగారు 4 ఏళ్ల పాటు అనే దానికి సమాధానం లేదు. సరే, 11,400 కోట్లు జగన్మోహన్ అప్పుడెప్పుడో ఒత్తిడి తీసుకురావడం వల్ల ఇచ్చారు అనుకుందాం. ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఆ ప్లాంట్ 4 కాలాల పాటు ఉండాలి అనుకునే వాళ్ళంతా అడిగేది ఏంటంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలి, ముడి ఇనుప ఖనిజం దానికి అందుబాటులో ఉంచాలి, ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం కొన్ని గనులు కేటాయించాలి, ఆ పని చేయడం లేదు, దానివల్లే నష్టాల్లో ఉంది. నష్టాల నుంచి గట్టెక్కాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే ముడి సరుకుని బహిరంగ మార్కెట్ నుంచి కొనుక్కునేటువంటి పరిస్థితి నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని తప్పించాలి అని కదా. మరి ప్రైవేటీకరణని సక్సెస్ఫుల్గా ఆపేసినటువంటి జగన్మోహన్ రెడ్డి తన పలుకుబడితోటి మోడీ గారి చేత గనులు ఎందుకు ఇప్పించలేదు? ఇంకా అసలు డిమాండ్ ఏమిటంటే సెయిల్లో విలీనం చేయాలని. ఇప్పటికే ఆ డిమాండ్ ఉంది. సెయిల్లో విలీనం చేస్తే ఇక దీని భవిష్యత్తుకి ఢోకా ఉండదు అనేది చాలామంది అభిప్రాయం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత పలుకుబడి ఉంది? ఆయన అసెంబ్లీలో ఇట్లా తీర్మానం చేస్తే విజయసాయిరెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ఒక్క రిప్రజెంటేషన్ ఇస్తే చాలు ప్రైవేటీకరణ ఆగిపోయింది అనుకుందాం. మరి సెయిల్లో విలీనం చేయించగలిగితే ఆయన పలుకుబడితోటి అసలు ఈ సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది కదా. మరి ఆ పని ఎందుకు చేయలేదో తెలియదు. అసలు విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏదో ఫార్మల్గా అసెంబ్లీలో ఒక తీర్మానం చేయడం తప్ప, విజయసాయిరెడ్డి ఒక నలుగురిని తీసుకెళ్ళి ఒకసారి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం తప్ప దాని మీద 1% కూడా దృష్టి పెట్టలేదు అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు. అప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉంది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అవడం వల్ల ఒక అడ్వాంటేజ్ ఉంది. రెండవది, రెండు చోట్ల ఎన్డీఏ ప్రభుత్వాలు ఉండటం వల్ల యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం కావాలి అనుకుంటే it would have gone ahead with its privatisation proposal. ఎందుకంటే అప్పుడు చాలా ఈజీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కన్విన్స్ చేయటం. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ చేయాల్సిందే అని మంకుపట్టు పట్టి కూర్చుంటే నరేంద్ర మోదీ, చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ ప్రభుత్వం కానీ ఏం చేయలేరు. అలా కాకుండా రివర్స్లో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, మోదీ గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఎంతో కొంత ఒత్తిడి తీసుకురాగలిగారు ఈ విషయంలో అంటే అభినందించాలి. నిజానికి అందువల్లనే ఇది జరిగింది, ఈ సాయం అందింది. కేంద్ర ప్రభుత్వం ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎంపీల మద్దతుతోటి నిలబడ్డం వల్ల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు మంత్రులు దీనికి సంబంధించిన వాళ్ళు, రామ్మోహన్ నాయుడేమో సివిల్ ఏవియేషన్ మినిస్టరు, శ్రీనివాస వర్మ గారేమో సహాయ మంత్రి ఉక్కు శాఖకి. ఆ రకంగా అది ఉపయోగపడింది. కుమారస్వామి కూడా విషయాన్ని అర్థం చేసుకోవటం వల్ల, దీనికి ఉన్న ప్రాధాన్యతను అర్థం చేసుకోవడం వల్ల ఆయన కూడా తోడ్పడ్డాడు. వీటన్నిటి వల్ల ఇది సాకారమైంది. ఇక అసలు జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏమిటి స్టీల్ ప్లాంట్ పట్ల అనేది వాళ్ళు వీళ్ళు కాదు, గతంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారే చెప్పారు. ఆయన ఏమన్నాడో ఒకసారి వినండి.
ఒకానొక సందర్భంలో చాలా చాలా భయంకరమైన ఆలోచన ఒకసారి ఆయన చెప్పాడు. నాకు వినంగానే అసలు షాక్ అయిపోయాను. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ని తీసేసి అక్కడ క్యాపిటల్ సిటీ కడదామన్నాడు ఆయన. అసలు ఏమిటి ఆలోచన, అసలు మనం ఎవరు ఊహించలేమండి. నేను షాక్ అయిపోయాను. నేను వాదించాను ఆయనతో. వాదిస్తుంటే నాకు తిరస్కరించాడు ఆయన. ఏమిటి నువ్వు ఇలా మాట్లాడతావేంటి నాతో అన్నాడు. ఏంటి నువ్వు అసలు ఏంటన్నా నువ్వు ఇలా మాట్లాడతావు ఏంటన్నా, నీతో వచ్చిన సమస్య ఇదే అన్నా, ఇలా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే ఇప్పుడు ఇలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి అసలు అలాంటి పదవికి అర్హుడు కానే కాదండి.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడం దేవుడెరుగు. జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఏమని ప్లాన్ చేశాడు అంటే, దీని కింద 25,000 30,000 ఎకరాలు ఉన్నాయి కదా, ఏం చేసుకుంటారు, ఎట్లాగో ఇది మూతపడేటువంటి కంపెనీయే కదా, అందువల్ల ఆ భూములన్నింటినీ మనం తీసుకొని మనం అక్కడ రాజధాని నిర్మించుకోవచ్చు బ్రహ్మాండంగా విశాఖపట్నంలో అని చెప్పి తనకే చెప్పాడని ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెబుతున్నారు. ఇది మూడో వ్యక్తి మాట కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డే అప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారితో అన్నారు. అది విని ఆయన దిగ్భ్రాంతి చెందాను అని చెప్పి చెప్తున్నాడు. గవర్నమెంట్లో ఉన్నటువంటి ఏ రకమైన అసెట్ పట్లైనా కూడా జగన్మోహన్ రెడ్డి వైఖరి ఇట్లాగే ఉంటుంది. అయినా కూడా మసిబూసి మారేడుగా చేసి ఏదో జగన్మోహన్ రెడ్డి వల్లే ఇప్పుడు నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చి ప్రైవేటీకరణ ఆపింది అని చెప్పి చెప్పటానికి చేస్తున్న ప్రయత్నాలు హాస్యాస్పదం.